కోసిగి మండలంలో అగసనూరు నుండి కందుకూరు పోవు రోడ్డు గల శ్రీ గురు రాఘవేంద్ర పంప్ హౌస్ దగ్గర అక్రమ కర్ణాటక మద్యాన్ని తరలిస్తున్న సమాచారం మేరకు ఎక్సైజ్ సీఐ భార్గవ్ రెడ్డి వారి సిబ్బందితో దాడులు నిర్వహించగా, ఈ దాడులలో అగసనూరు గ్రామానికి చెందిన చిన్న భీమయ్య, కోసిగి గ్రామానికి చెందిన బి రామకృష్ణలను అలాగే పన్నెండు బాక్సుల కర్ణాటక మద్యాన్ని పట్టుకున్నట్లు prohibition and excise C I Bhargav Reddy తెలిపారు.
ఈరోజు మన కర్నూలు జిల్లా Deputy Commissioner of Prohibition and Excise Shrimati Sridevi గారి ఆదేశాల మేరకు మరియు Kurnool District Prohibition and Excise Officer Shri Sudheer Babu గారి పర్యవేక్షణలో మేము రాబడిన సమాచారం మేరకు కందుకూరు నుంచి అగసానూరుకు పోయే రోడ్డులో గల రాఘవేంద్ర పంప్ హౌస్ దగ్గర ఇద్దరు వ్యక్తులు అక్రమ మద్యము నిల్వలు చేసినారు, దాన్ని తరలించే ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటి సమాచారాన్ని పొంది అక్కడ దాడి చేసినప్పుడు అక్కడ అగసానూరుకు చెందినటువంటి భీమేష్ అనేటటువంటి వ్యక్తి మరియు కోసిగి గ్రామానికి చెందినటువంటి రామకృష్ణ వీళ్ళిద్దరూ కూడా పన్నెండు బాక్సుల మద్యాన్ని రెండు సంచులలో పెట్టుకునేసి దాన్ని తరలించడానికి సిద్ధమై ఉండగా వాళ్ళను పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళను విచారించినప్పుడు తెలిసింది ఏంటంటే ఈ భీమేష్ అనే అతను చుట్టుపక్కల గ్రామాలకంతటికీ సప్లై చేసేటటువంటి వ్యక్తి అని, తర్వాత ఈ రామకృష్ణ అనేటటువంటి వ్యక్తి కోసిగి చెందిన వ్యక్తి అప్పుడప్పుడు అతనికి సహాయకంగా వెళ్తూ అతని దగ్గర నుంచి కొన్ని కొన్ని బాక్సులు తెచ్చుకొని రెండు మూడు బాక్సులు కోసిగిలోన అమ్ముకునేటటువంటి ఒక వ్యక్తి అని నిర్ధారణ తేలింది. దాని ప్రకారంగా కేసు నమోదు చేసి రిమాండ్కు పంపించడం జరుగుతూ ఉంది. ఈ కేసులో పట్టుకునే దాంట్లో కార్తీక్ ఎస్ఐ గారు మరియు మా సిబ్బంది భరత్, మునిరంగడు మరియు రవి పాల్గొనడం జరిగింది. నా పేరు భార్గవరెడ్డి, ఎక్సైజ్ సిఐ, కోసిగి.